మునుగోడు మండల పరిధిలో స్వస్తిక్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్ రేవెల్లి నవీన్ కుమార్ తండ్రి యాదయ్య ఆధ్వర్యంలో మానవ దృక్పథంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి తాను కష్టపడి చదువుకున్నానని, తనలాంటి మరో పేద విద్యార్థి కష్టపడకూడదని ఈరోజు మునుగోడు గ్రంథాలయానికి వివిధ రకాల పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్కు ఉపయోగపడే విధంగా అన్ని రకాల పుస్తకాలను దాదాపు 25,000 రూపాయల ఖర్చుతో కూడుకున్న పుస్తకాలను మునుగోడు గ్రంథాలయ ఇన్ఛార్జ్ యుగంధర్కు అందించడం జరిగింది. కార్యక్రమానికి ఎలక్ట్రానిక్స్ సంస్థ రేవల్లి నవీన్ కుమార్, అలాగే వంశీ, మధు, జావిద్, స్వామి, మాధురి, నరసింహ, శివ, భానుప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
సార్కు మంచి మా కల్లా చూపించండి.
మీరు కూడా వెనక
ఓకే.
పట్టుకోరు, అందరు బుక్లు పట్టుకోరు, మనిషి పట్టుకోండి.
అశోక్ పట్టుకోపోయినా ఒక్కడే కాలు ఉన్నావు. జర వెనకరా తమ్మి.
ఈరోజు జాతీయ యువజన స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నేను బుక్స్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇది ఒకటే రోజు కాదు నేను బుక్స్ డొనేట్ చేయడం. ఎవ్రీ ఇయర్ నేను బుక్స్ డొనేట్ చేస్తాను. మన ఇంట్లో ఏదైతే జనరల్ స్టోర్లో ఏదైనా కూరగాయలు కూడా ఏమైనా జనరల్ ఏమైనా తక్కువ పడితే ఎలా అయితే అప్డేట్ చేసుకుంటామో అదేవిధంగా నేను బుక్స్ కూడా ఇందులో డొనేట్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ డొనేట్ చేస్తాను. ఇంకోటి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే, లాస్ట్ టైం నేను మా కాలనీలో అన్నదాన కార్యక్రమం పెట్టాను. చాలామంది నా రాజకీయాలలో పాల్గొంటున్నాం అలా చేస్తూ ఉన్నారు. అలా.